అందరికీ good morning. Vestige my family మెంబర్స్కి. బై the by, మాకు తెలిసిన కొలీగ్ ఇట్లా మోకాలు నొప్పులు, అలానే chest pain, back pains, shoulder pains ప్రతిదీ వస్తుందని చెప్పారు. బట్ ప్రస్తుతానికైతే వెస్టేజ్ త్రూ ప్రతి ఐటమ్స్ మాత్రం ఇప్పించడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈరోజు ఫస్ట్ టైం ప్రతి వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను. కాకపోతే ఈరోజు తీసుకుంటున్నారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ త- ఆ, నమస్తే అండి, ఏం పేరు?
ఇచ్చాము.
పిచ్చమ్మ. ఓకే, మీకు మోకాలు నొప్పులు సంవత్సరమా? అంతమంది ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళారా?
వెళ్ళినాం.
వెళ్ళారా? అప్పుడు తగ్గలేదా మరి?
తగ్గింది కొద్దిగా, మళ్ళా వచ్చింది.
మళ్ళీ వచ్చింది. మరి హాస్పిటల్ మరి ఆర్ఎంపీలో ఏమైనా చూడట్లేదా?
చూసినారు కానీ ఆమె మోక అరిగింది అని చెప్తున్నారు.
ఆ. ఆ. ఇప్పుడు మేము మీకు ఈరోజు ఇస్తున్నాము, ఒక ఇరవై రోజుల్లో తగ్గుతుంది. నేను చెప్పిన విధంగా వేసుకోండి. ఆ, మీరు ఏమైనా ఏమైనా బయట ఏమైనా అయితే నేను చెప్పేది ఏంటంటే ప్రస్తుతానికి ఈరోజు తీసుకుంటున్నారు. ఒక ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ ఆమె నోటి చోటే తగ్గిందనేసి ప్రూవ్ చెప్తాం. కంపల్సరీ
సరే, అదే కావాలి స్వామి, అదే కావాలి.
కంపల్సరీ మళ్ళీ మళ్ళీ మీ ఆ, మళ్ళీ మీరు ఇరవై రోజుల తర్వాత మీతో మాట్లాడిస్తాను, మీకు తగ్గిందా లేదా అన్న విషయం.
పోవాలనే వచ్చినావుగా.
సరేనండి?
సరే.
కంపల్సరీగా ఎవరైనా ప్రాబ్లం ఉన్న పర్సన్స్ నియర్ బై మీకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో అప్రోచ్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అవుతుంది. అందరికీ thank you, thank you.